కాకినాడ జిల్లాలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంలో నాణ్యతతో రుచికరమైన ఆహారాన్ని విద్యార్థులకు అందించాలని ట్రైనీ కలెక్టర్ హెచ్ఎస్ భావన సూచించారు. కలెక్టరేట్లో డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన కార్యక్రమం అమలుపై మండల విద్యాశాఖ అధికారులు, పాఠశాలల తల్లుల కమిటీ చైర్పర్సన్స్, కుకింగ్ ఏజెన్సీలకు వర్క్ షాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మధ్యాహ్నం బడి భోజన కార్యక్రమం ద్వారా పాఠశాలలో విద్యార్థుల హాజరు శాతాన్ని పెంచేందుకు కృషి చేయాలని, స్థానిక పరిస్థితులను బట్టి పాఠశాలలో విద్యార్థులకు ఆహార మెనులో మార్పులు చేయాలని సూచించారు.
గుడ్డు బద్దలు కొట్టి ఉక్కురు కింద వేసేది it's okay, అది ప్రాబ్లం లేదండి. గుడ్లు వలవటం అన్న కార్యక్రమం చాలా కష్టం అండి. చేయటం అన్నది సాధ్యం కాని విషయం అన్నమాట. మేము ఎన్జిఓస్
ఎన్జిఓస్కి వచ్చినప్పుడు లార్జ్ అమౌంట్ కాబట్టి లార్జ్ అమౌంట్ కాబట్టి కష్టం.
మేము ఫైవ్ హండ్రెడ్ అయినా కష్టమేనండి.
అన్ని గుడ్లు ఒలిచి కర్రీలో వేసి ఇవ్వాలంటే
చాలా కష్టం అండి.
కానీ తింటలేదు కదా ఎక్కువ మంది.
మేము ఒక ఏడు వేల గుడ్లు ఉడకబెట్టి తొక్క తీయడానికి పన్నెండు మంది గ్రేవీ కర్రీ ఇస్తామండి.
కర్రీ
సార్ అలాగైతే
ఎప్పుడైనా సరే మేడం, ఇప్పుడు పిల్లలు ఇప్పుడు స్కూల్లో
నేను పెడతాను లేకపోతే మీకు.
నాలుగు వందల ఫుడ్ ఉంటుంది సార్. చాలా స్కూల్స్ ఏంటంటే ఈ మీల్స్ పెట్టినా కూడా ఎగ్
వండితే ఒకలా తింటున్నారు. మ్యాక్సిమం చాలా స్కూల్స్ ఆల్రెడీ అవి గుడ్లు వండితేనే తింటున్నారు. చాలా స్కూల్స్ అవి ఆల్రెడీ చేస్తున్నాయి. వన్ ఒకటి ఒకటి మేడం, ఈ కంటెంట్ ఒకటి చూడాలి. రెండోది సేమ్ సేమ్ థింగ్. ఇంకోటి ఏంటంటే రుచిగా వండగలగాలి, అందరూ తింటారు మేడం. అందుకని దానికోసం ఎవరైతే కొంతమంది ఎవరైతే కుక్స్ ఉన్నారో వారికి వండే విధానంలో కొంచెం మెలకువలు నేర్పగలిగితే కొంచెం రుచిగా వండగలుగుతారు. రుచిగా వండిన రోజున ఏ రోజు
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.